హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకుని మేము బాగున్నాము. సో ఫ్రెండ్స్, ఇవాళ నేను అక్క వాళ్ళతో కలిసి మణుగూరు అయితే వెళ్తున్నాను. ఏంటంటే మణుగూరులో ఇవాళ ఒక్కరోజు యూట్యూబ్కు సంబంధించిన అదేంటి తమ్నైల్స్, టైటిల్స్ అవి ఉంటాయి కదా. సో అలాగే పాంప్లెంట్ చేయడం, అలాగే పోస్టర్లు చేయడం నేర్పిస్తున్నారంట. సో అందుకోసం అనేసి ఇంకా మేము ఇవాళ అయితే వెళ్తున్నాము. నేర్చుకుంటే మంచిది కదా. బయట ఎక్కడైనా ఫ్లెక్సీలు అలా చేయించడానికి three four hundred charges pay చేయాలి కదా. సో అందుకోసమని మనం నేర్చుకుంటే బాగుంటుంది. ఎంతో కొంత నాకు ఎడిటింగ్ చేసే నాలెడ్జ్ ఉంది కదా, కొంచెం నేర్చుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోతాం. ఓకేనా? ఇప్పటికే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే బయలుదేరిపోయాము.
ఉమ్.
అక్క కూడా వస్తుంది. రేకాయలు చూపిగా,
ఉమ్.
పెద్ద పెద్ద రేకాయలు.
బా.
ఇచ్చిందా కండవా?
ఏదుగా
ఆశ నిరాశ అయిపోయా.
అక్క చున్నీ ఉంది కమ్మా, పెట్టి
నీది ఉందిగా, నీది.
బా ఏమున్నాయి రేఖలు
బాగున్నాయి.
మరి రోజు తేవద్దని చెప్పిన అంటగా.
వద్దు వద్దు,
వద్దు, వేడి చేస్తాయి.
కొంచెం మొత్తం ఇది తీసుకున్నా.
ఏ తొందరగా ఏయ్ తొందరగా ఏయ్.
అంత వద్దు.
వేసా,
ఫు. ఫు, పని చేయకుండా వచ్చి
నేను మంచి ఇచ్చిన.
అంతే. అదే అదే. ఆ. సరే సార్ మరి. సరే సార్.
అదొక పొగాకు తోట, పొగాకు పువ్వాకు అంటారు.
పార్క్ వెళ్తే మాత్రం అక్కడ మంచిగా పాట పాడాలి.
ఆ.
మేము బైక్ తీసుకున్నాం కదా, షోరూమ్ పక్కనే ఉన్నాం.
పదండి. ఏమో కానీ సార్, మీ కారు ఇక్కడ పెట్ట.
ప్రారంభపు నెలలోనే ప్రభా మీ దాసులు హైదరాబాద్ పట్టణం నుంచి ఈ గ్రామీణ ప్రాంతానికి ప్రభా మీరు ఒక దర్శనంతో మీరు పంపినందుకు స్తోత్రాలు అయ్యా. మీ దాసులకు దర్శనమిచ్చి ప్రారంభించిన ఈ పరిచర్య మాకు దర్శనం కలుగునట్లుగా కారణంగా మార్చండి. ఏ ఉద్దేశం చేత ఈ పరిచర్య మీ దాసులు ప్రారంభించారో ఆ ఉద్దేశం నిశ్చయంగా మాలో నెరవేరుటకు తగిన కృప దయచేయండి. తగిన జ్ఞానంతో నింపండి అయ్యా, తగిన విశేషమైన కృపతో నింపండి, తగిన బాధ్యత వహించుటకు సహాయం చేయండి. నిశ్చయంగా దర్శనంతో మీ దాసులను ప్రభువా మీరు ప్రేరేపించి వారికి మేలుగా, వారికి దీవెనగా, వారి పరిచర్యలకు ఆశీర్వాదకరంగా ఉన్న ఈ మీడియా పరిచర్య మాకును మా పరిచర్యలకును యేసు నామములో దీవెనగా మారుటకు కృప దయచేయండి.
మీ దాసులు బోధిస్తుండగా చక్కగా వినున్నట్లు, దాన్ని మనసులో జ్ఞాపకం ఉంచుకొని దాన్ని అమలు చేయి బాధ్యత వహించినట్లు కృప దయచేయమని, మీ పేరట మీ దాసులు చేస్తున్న ఈ పరిచర్యను బట్టి మీ దాసులను వారి కుటుంబాన్ని పరిచర్యను నూరంతలుగా మీరు ఆశీర్వదించుదురుగాక. ఈ సెక్షన్ అంతట్లో, ఈ దినమంతట్లో కృప దయచేయమని, మేమందరూ కలిసి సహవాసం చేయుటకు మీరు ఇచ్చిన ఈ మంచి దినముకై స్తోత్రం చెల్లిస్తూ యేసు నామాన అడుగుచున్నాను తండ్రి.
బట్ మనం ఏం చేస్తున్నాము? దానికి కౌంటర్ గా వాడు వేసే అగ్నిబాణాలను ఖండించడానికి మీరు అవివేకులు కాక వివేకము గలవారై, అజ్ఞానులు కాక జ్ఞానములు గలవారై ఉండాలి కదా. So we have to know all the rules and regulations, because అధికారులకు లోబడి ఉండాలని రోమా పదిలో మనకు చూస్తున్నాం. అధికారులకు లోబడి ఉండాలి, అధికారానికి లోబడి ఉండాలి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని దాని ప్రకారం మనం వెళ్ళాలి. ఆర్ ఎల్స్ సాతాను అటాక్ చేసినప్పుడు we will be defenceless. మనము మన చేతిలో ఏ డాల్.
అక్క అక్క సో ఫ్రెండ్స్, అక్క ప్లీజే, ఇది ఒక్కటి అడగవే, నేను అన్నం పెడతాను అక్క,
ఇప్పుడే అడగండి అక్క మీరు ప్లీజ్. అక్క అక్కడ కూడా ఉంది, అక్కడ ఉంది, ఒక్కటే చాలు.
ఒక్కటి అడగవే, ఇవన్నీ వదిలే. సో ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికైతే వచ్చామా, లంచ్ టైం అయింది. సో ఇక్కడైతే పెద్ద కాయ పప్పురు పనస
తీసుకుంటానని అడుగు.
ఒక్కటి చాలక్క మాకు, ఇది ఒక్కటి చాలు
జేమ్స్ అన్న, జేమ్స్ అన్నయ్య.
అడుగు. సో ఫ్రెండ్స్, మాకు లంచ్ ఇక్కడే ప్రొవైడ్ చేశారు. లంచ్ కోసమని కిందకు వచ్చేసరికి చూడండి కాయ భలే ఉంది కదా, పప్పర్ పనస చాలా ఉన్నాయి వీటికి కాయలు అయితే.
లేదు అసలు వస్తుంది కదా,
శత్రువుల్ని బాగా పెంచుకున్న శాంతి నేను ఈ మధ్య కాలంలో.
భలే ఉన్నాయి అసలు.
అందరూ నన్ను గుర్.
ఇవి భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు. తెంపబుద్ధి అవుతుంది, తెంపితే ఏం లేదు, ఇక్కడే కట్టేసి బాతురు మూడు ఉన్నాయి ఇందులో అంతే. సో ఇప్పుడైతే మేము ఫుడ్ తినేసాము, వెళ్తున్నాం మళ్ళీ పైకి.
యాక్సిడెంట్ అయింది అంటే ఈరోజు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళే వాళ్ళు తక్కువ, ఎవరు ఎక్కువ?
వీడియోలు తీసేదానికి.
వీడియోలు ఫోటోలు తీసి అందరికి దాని.
సో ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే జీవి మార్కెట్లో వచ్చాము. అయితే ఉంది కదా,
తీసాయి కదా
బాగుందిగా,
ట్రెండింగ్ ఈ కలర్. ఎంత? Fifteen hundred fifty,
బాగుంది.
fifteen hundred fifty. సరే అందరూ వీడియోస్ తీసుకోవడానికి వచ్చారనుకుంటారు.
నాకు నాకు ఆసాం షాపింగ్ మాలే నచ్చింది, నాకు ఇదేం నచ్చలే అంత. మొత్తానికైతే ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏం చేయాలి ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్. ఓకే పోనీ. మన ఊరంతా తిరుగుతుంది. వాటర్ మెలన్, బూడిద గుమ్మడికాయలు, తేగలు, ఈ పాయింట్లు అంట చూస్తావా
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్? ఇంకా బట్టల షాపింగ్ అయితే చేసుకొని మాకైతే ఇదిగోండి ఈ ఉంటాయిగా పది రూపాయల సామాన్లు అంటారుగా, అవి అన్నీ ఒక దగ్గర పెడతారు. అవేంటి సో అవైతే వాటి దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చింది. ఇవి ఏవి పట్టుకున్నా వన్ ట్వంటీ అంట. చూడండి గిన్నెలు చెంబులు ఎట్ట కనపడుతున్నాయి నా వాచ్లో. అయినాయా? ఏదైనా వన్ ట్వంటీ అంట.
ఫోన్ ఏది నాది?
నా దగ్గర ఉంది. అమ్మ ఇవాళ బాగా నీరసంగా అయిపోయింది ప్రాణం.
రావచ్చు. అన్నయ్య రమ్మను, మెసేజ్ చేస్తారు.
ఓని ఇది చూడు ఓని.
ఇది ఇదేంటి ఓనేనా? ఆ! అవును.
ఒకసారి ఇటు పట్టుకో ఓని ఇది. సోని బాగుంది కదా ఫ్రెండ్స్, మస్తు ఉంది కదా.
హ్మ్. ఆ! ఆ క్లాత్ తీసుకొని తీసుకోవాలి ఒకటి.
ఏ క్లాత్?
క్లాత్ లంగా కుట్టించుకోవడానికి కదా!
చున్నీయా ఓనియా? లంగా ఓని అనుకుంటే
హ్మ్. అవును.
మస్తు ఉంది. మా అక్క షాపింగ్ ఏమో కానీ నన్ను సావు కొడుతుంది ఫ్రెండ్స్, అందుకే అక్కలతో రాకూడదు.
ప్యాకెట్ ఎంత బ్రదర్? మరి ఇంత క్యాప్చర్ చేస్తుంది ఏంటి అసలు?
అసలు ఫేస్ మీద లేని కూడా ఉన్నట్టు చూపిస్తుంది ఈ ఐఫోన్.
హ్మ్.
నాదైతే మరి ఘోరంగా చూపిస్తుంది. రోజు పని చేసినా ఇంత అలసిపోనులే కానీ ఓ మా మావయ్య కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మేము షాపింగ్ కోసం అసలు ఏమైందంటే మేము నిన్న ఫోర్ థర్టీకి అక్క నేను ఇద్దరం మణుగూరు వచ్చి కొంచెం షాపింగ్ అయితే చేసాము. మావయ్య అయితే ఆ మీటింగ్ దగ్గరే ఉన్నారు. ఎందుకంటే ఆ మీటింగ్స్లో వచ్చిన వాళ్ళు మంచి యూస్ఫుల్ అయిన టాపిక్స్ అయితే చెప్పారు. అవి మన లైఫ్లో చాలా యూజ్ అవుతాయి. సో పాస్టర్స్ను ఈ సోషల్ మీడియాని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎందులో అంటే ఎక్కువ లైవ్ చేయాలి, ఇవన్నీ చెప్పారు. చాలా యూస్ఫుల్ అయిన కంటెంట్ అనమాట. నాకైతే బాగా నచ్చింది.
అంటే యూట్యూబ్ థంబ్నెయిల్స్ ఎలా నేర్చు
కొన్ని కొన్ని నేను చేయాలి, సో ఎడిటింగ్ ఎలా చేయాలి, లైవ్ స్ట్రీమింగ్ ఎందులో చేస్తే మంచిది, సో లైవ్ వచ్చేటప్పుడు ఏదైనా వాక్యం కానీ ప్లే అవ్వాలంటే అది ఎలా సెట్ చేసుకోవాలి, అవన్నీ చెప్పారు. మనకి ఒక్కసారి చెప్తే అర్థం కాదు కదా. నాకైతే థంబ్నెయిల్స్, టైటిల్స్ ఎలా పెట్టాలి అవైతే థంబ్నెయిల్స్ చేసుకోవడం అయితే నాకైతే ఐడియా వచ్చింది. ఏ వీడియో ఎడిటింగ్ కూడా ఎలా చేయాలి, నేను ఇప్పుడు కైన్ మాస్టర్లో చేస్తున్నా. కైన్ మాస్టర్ అని వీడియో పైన వాటర్ మార్క్ అయితే పడుతుంది. అలా ఉండకుండా కూడా ఎలా ఏ యాప్లో చేయాలని మాకు మొత్తం చెప్పారనమాట. సో చాలా యూస్ఫుల్ అయిన టాపికే, నేను చాలా నేర్చుకున్నాను. ఇంకా మార్నింగ్ మేము టెన్కి అలా వెళ్ళిపోయామా, ఇంకా ఫోర్ థర్టీ అలా చాలా టైం పట్టింది. మా మావయ్య వాళ్ళు వచ్చేసరికి, మేము షాపింగ్ చేసుకుని వచ్చేసరికి మా మావయ్య వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా ఆయన కోసం వెయిట్ చేసాము. ఇంకా చక్కగా అయితే వచ్చేసామన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి టెన్ అయింది. ఎందుకంటే మధ్యలో ఒక ప్రేయర్ మీటింగ్ అయితే వెళ్ళాము బర్త్డే పార్టీకి. సో ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి చక్కగా నేనైతే బైబిల్ చదువుకుంటున్నాను. అక్కడే తినేసి వచ్చాము కదా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను నేను స్ట్రాంగ్గా ఉండడానికి నేను సదవిధాలుగా నా ప్రయత్నం నేను చేస్తున్నా. మీరు కూడా నన్ను అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నన్ను మంచిగా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. అసలు నేను బాధపడితే చూడలేని వాళ్ళు, నువ్వు మా ఇంటి ఆడబిడ్డవురా, నువ్వు బాధపడ్డా మేము చూడలేం. అసలు చాలా thanks అండి. నిజంగా ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళే బెటర్ నాకు తెలిసి అయితే. సో చాలా మంచిగా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంతకంటే నేను ఏం చేయలేను, చెప్పలేను. సో జరిగిపోయిన దాని గురించి పదే పదే అడిగి నాకు గుర్తు చేయకండి. ఎందుకంటే మర్చిపోయి నేను నా ఫ్యామిలీ, నా పిల్లలు హ్యాపీగా ఉందామని అనుకుంటున్నాను. సో దయచేసి నా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే థర్టీన్ మినిట్స్ అయితే ఉంది. సో ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మోనుగాడైతే నా దగ్గరే ఉంది. సో అమ్మ దగ్గర ఉంటుంది, నేనైతే అక్క దగ్గర. అక్క ఏమో డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. అమ్మ వాళ్ళ ఇంటికి అక్క వాళ్ళ ఇంటికి ఒక టూ కిలోమీటర్సే గ్యాప్ ఉంటుంది. ఇంకా అక్క స్కూటీ ఉంటుంది కదా, అక్క స్కూటీలో అక్క నన్ను డ్యూటీకి వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపిద్ది. ఇంకా వచ్చేటప్పుడు నన్ను తీసుకొని వచ్చుకుంటుంది. అక్కతో ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది కాబట్టి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో ఇప్పుడైతే బైబిల్ చదువుకుంటున్నాను. బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకొని ఇంకా రెస్ట్ తీసుకోవడమే. మేము వచ్చేసరికి చెప్పాను కదా టెన్ అయింది. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి బైబిల్ చదువు చదువుకునేసరికి లెవెన్ అలా అయిపోయిందనమాట.
సో ఫ్రెండ్స్, ఇంకా నేను షార్ట్స్ కూడా పెడతాను. మన ఛానల్ వన్ లాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వన్ ల్యాక్ కంప్లీట్ అయిపోతే మన ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ వచ్చిద్దప్ప. ఇంకా నేను మంచిగా కంటెంట్ ఉన్న వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా స్టడీస్ కూడా ఎక్కడ ఆపట్లేదు, ఎందుకంటే నేను బుక్స్ కూడా తెచ్చుకున్నా చదువుకోవడానికి, చదువుకుంటూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా విశేషాలు ఏంటో కామెంట్ చేయండి. ఫెస్టివల్ మీరు అందరూ హ్యాపీగా సేఫ్గా మీకు నచ్చిన విధంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ పొంగ హ్యాపీ పొంగల్. సో సంక్రాంతి.